స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు ఏదీ కలిసి రావటం లేదు. కెరియర్, వ్యక్తిగత జీవితాల్లో అన్నీ కూడా అతన్ని కష్టాలు చుట్టుముట్టేశాయి అన్న విషయం అయితే స్పష్టంగా తెలుస్తుంది. రోహిత్ శర్మ అనంతరం తను టీ20 కెప్టెన్ అవుతాడనుకునే లోపు బీసీసీఐతో పాటు గంభీర్ కూడా షాక్ ఇచ్చేశాడు. సారథ్య బాధ్యతలపై వేటు వేసి సూర్యకుమార్ యాదవ్కు ఆ బాధ్యతలను అప్పచెప్పాడు. మరోవైపు వన్డే జట్టులో రావడానికి హార్దిక్ ఫిట్నెస్ నిరూపించుకోవాల్సి వచ్చింది. 10 ఓవర్ల పాటు బౌలింగ్ చేసే సామర్థ్యం ఉందని దేశవాళీ క్రికెట్లో అతను నిరూపించుకుంటే తప్ప ఇంకొక ఆప్షన్ లేదు తను ఎంట్రీ ఇవ్వడానికి. ఇక వ్యక్తిగత జీవితంలో కూడా హార్దిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. భార్య నటాషాతో పరస్పరంగా అంగీకారంతో విడిపోతున్నట్టు స్టార్ ఆల్రౌండర్ పేర్కొన్నాడు. అయితే హార్దిక్ ముంబై ఇండియన్స్ మరొక పెద్ద ఎదురుదెబ్బ ఇస్తున్నట్టు తెలుస్తుంది. కెప్టెన్సీ నుంచి తప్పించే యోచనలో ముంబై ఫ్రాంచైజీ ఉందని సమాచారం. భారత భవిష్యత్తు కెప్టెన్ అవుతాడని భావించి రోహిత్ స్థానంలో హార్దిక్ను సారథిగా ముంబై యాజమాన్యం నియమించిన విషయం తెలిసిందే. 5 టైటిల్స్ అందించిన రోహిత్ను కాదని హార్దిక్ పాండ్యాకు ఇస్తే హార్దిక్ పాండ్యా ఏమో పూర్తిగా దాన్ని విఫలం చేసేశాడు. ప్రస్తుతం ముంబై జట్టులో హార్దిక్ పాటు భారత స్టార్ ప్లేయర్లు రోహిత్, జస్ప్రీత్, సూర్య ఉన్నారు కదా. వచ్చే ఏడాది మెగా వేలం ఉండడంతో ఇక ముందుగానే హార్దిక్ను పక్కకు తప్పించి అతని స్థానంలో మరొక అద్భుతమైన ఆటగాడిని పెట్టాలని ఆలోచిస్తుంది. మరి అది సూర్యకుమార్కే అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తున్నారా లేదా జస్ప్రీత్ బుమ్రాకి మారుతారా అనే విషయంపై క్లారిటీ లేదు.